Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనము సిరిధాన్యాలతో upma చేసుకుందాము. రెడీయా? స్టార్ట్ స్టార్ట్ చేసుకుందాం. కట్ చేసుకున్నానండి కట్ చేసుకున్నానండి upmaకు సిరిధాన్యాలు upma చేస్తాను కదా, ఇవన్నీ కట్ చేసుకున్నాను. మనం వంట స్టార్ట్ చేసుకుందాం. వంటగదిలోకి వెళ్దాము, ఓకేనా? మనం ఇందులో చేసుకుందాము ఇందులో చేసుకుందామండి, ఓకేనా? మనం స్టార్ట్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేస్తున్నాను. మనం ఇందులో తగినంత ఆయిల్ వేసుకుందాము. నూనె నేను నార్మల్గా వేస్తున్నాను. మనం ఇది చూపిస్తాను. సజ్జలు, నేను సజ్జలు నానబెట్టాను, నైట్ నానబెట్టాను. ఇదిగోండి సజ్జలు, ఇవి నానబెట్టాను, నైట్ నానబెట్టాను అనమాట. ఇప్పుడు మనం పొద్దునే కదా, పొద్దున మనం టిఫిన్కి చేస్తున్నాను. ఇది గాలించుకోవాలి, ఎందుకంటే ఇందులో ఇందులో కూడా ఇసుక ఉంటుంది అనమాట. ఇది గాలించుకున్నాను. ఎక్కువ వాటర్ పోసి పెట్టుకోవాలన్నమాట మనము. ఈ వాటర్ మనము ఇందులో పోసేసుకోవాలి, ఎందుకంటే ఇది దీంట్లోనే పోషక పదార్థాలు ఉంటాయి అన్నమాట ఈ వాటర్లో. ఇవి మనం వేస్ట్గా ఒలకబోయొద్దు ఇవి, అందుకే మనం నానబెట్టేటప్పుడు ఎక్కువ పోసుకోవాలన్నమాట. ఇవి నీళ్ళు ఎక్కువ పోసుకొని మనం నానబెట్టుకోవాలి. మనం స్టార్ట్ చేసుకుందాము. మన హెల్త్కు మంచి అనమాట సిరిధాన్యాలు. మనకు హెల్త్కి అయితే చాలా చాలా మంచివి, ఎందుకంటే మేము ఎక్కువ వాడతాం ఇదే హెల్త్ కోసమనే. మనం ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాము. కొద్దిగా ఆవాలు వేస్తున్నాను, కొన్ని కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను. మనం పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. మనం ఇందులో మనం ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది. మనకు అన్ని ఆరోగ్యానికి మంచివే కదా, ఇవన్నీ హెల్త్కి సంబంధించినవి. మనం ఒక upmaలో ఇవన్నీ వేసుకుంటున్నాము. ఇంకా బీన్స్ కూడా వేసుకోవచ్చు, మనం పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. అవి లేవు కాబట్టి నేను వేయలేదు, ఉంటే వేసుకోండి. ఇవన్నీ వేస్తున్నాను ఇందులో, ఎందుకంటే అన్నీ ఫ్రై అవుతాయి కాబట్టి అన్నీ వేస్తున్నాను. టమాటాలు మాత్రం తర్వాత వేస్తాను. మనం క్యాప్సికము, ఉల్లిగడ్డ వేసాను, క్యాప్సికము క్యాప్సికమ్ వేస్తున్నాను, క్యారెట్ వేసుకున్నాను, క్యారెట్ కూడా వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసాను. ఒకసారి కలిపేసుకుందాము. ఇవన్నీ మనం తింటే ఆరోగ్యానికి మంచివే కదా. మనం కొంచెం అది ఫ్రై అయినాక కొద్దిగా టమాటాలు వేసుకోవాలి, ఎందుకంటే అది ఇది అందులో వేస్తే అది ఫ్రై కావన్నమాట. అందుకే తర్వాత వేసుకుందాము. ఇదేమో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మూడు కలిపాను. ఇది సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా తర్వాత వేసుకుందాం. అది గోలని గోలినాక వేసుకుందాం. కొంచెం ఫ్రై అవ్వని ప్లేట్ తీసుకుందాము.
ప్లేట్ పెట్టేసుకుందాము. మనం కొద్దిగా సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే అవన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి అనమాట. నేను సిరిధాన్యాలు చూపిస్తానండి, నేను ఆన్లైన్లో బుక్ చేసుకుంటాను. ఇదిగోండి, అన్నీ నేను బుక్ చేసుకుంటాను అనమాట. కొన్ని కొన్ని మేము బాటిల్లో పోసుకున్నాను, ఇవి కొన్ని ఇందులో ఉన్నాయి. ఇంకా ఇట్లా అన్నీ మేము బుక్ చేసుకుంటామండి ఎప్పుడు. ఇవి ఎక్కువ తింటామన్నమాట, హెల్త్ హెల్త్కు మనకు సంబంధించినవి కాబట్టి మేము ఇవి వాడుకుంటాం అనమాట. రాగులు కూడా వాడతాను, రాగులు కూడా ఉంటాయండి మా ఇంట్లో, అన్నీ వాడుకుంటాను. రాగులు అంబలి కూడా చేసుకుంటాము. ఇది మిక్సీలో వేస్తాను, మంచిగా పొడి చేసుకుంటాను. పొడి చేసుకొని కూడా అంబలి చేసుకుంటాను. మనకు రాగి రాగి అన్నం అంటాం కదా, రాగి ముద్ద చేస్తే కూడా ఇది కూడా నేను మిక్సీలో నానబెట్టుకొని మిక్సీలో వేసుకొని మనం అన్నంలో కలుపుకోవచ్చు. ఒకవేళ ఇది దీంతోనే మనం సపరేట్గా చేసుకోవాలంటే రాగులతో కూడా చేసుకోవచ్చు అండి, ఎందుకంటే మన హెల్త్కి సంబంధించినవి కాబట్టి. ఇప్పుడు ఫుడ్ అనేది అన్నం రైస్ అనేది కొద్దిగా తక్కువనే తింటారు కదా, అందరూ తింటున్నారు. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లం ప్రతి ఒక్కరికి వస్తుంది కాబట్టి మనకి బోన్స్కైనా మనకు మంచి అనమాట. అరిసె గింజలు కూడా వాడతామండి మేము. ఇవి అరిసె గింజలు కూడా వాడుకుంటామండి. అన్నీ ఎప్పుడు ఇంట్లో అయిపోగానే అన్నీ కొన్ని కొన్ని మళ్ళీ అన్నీ తెచ్చిపెట్టుకుంటాను. ఇవి మళ్ళీ అయిపోయినాయి అని మళ్ళీ అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా అయిపోయినాయి అయిపోయినాయి అని తెచ్చేసుకుంటాం అనమాట, బుక్ చేసుకుంటాం. ఇక వరకు కూడా పోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బుకింగ్ ఉంది కదా మనకు. మనకు ఇంటి దాకా కూడా తెచ్చిస్తారు కదా, మనం అంత దూరం పోలేకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. ఒకవేళ మనం కొంచెం బయటకు వెళ్ళాలి సరదాగా అనుకుంటే మంచిగా మనమే పోయి తెచ్చుకోవచ్చు. ఒకవేళ పోని వాళ్ళకు మనకు బుకింగే ఉంటుంది అనమాట. అట్లా మేము అలా చేసుకుంటామండి. ఇవన్నీ తింటామండి మేము. పొడి చేసుకుంటే బాగుంది మనకు కూడా, బోన్స్కైనా కొలెస్ట్రాల్ కూడా కరిగిస్తుందండి, బీపీకి కూడా మంచిదండి ఇది. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి ఇప్పుడు వస్తుంది కదా, మనం ఎంత జాగ్రత్త ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది. అందుకే మనం అయితే పాటించవలసింది అయితే పాటిద్దాము, తర్వాత ఇక చెప్పలేం కదా, ఏదైనా వచ్చేది ఉంటే ఎలాగైనా వస్తుంది అని అంటారు కదా. కానీ మనం వాడేదైతే వాడుకుందాం, ఎందుకంటే ఇప్పుడు అందరికీ ప్రతి ఒక్కరికి బోన్స్, వీక్, కొలెస్ట్రాల్ ప్రతి ఒక్కరికి వస్తూనే ఉన్నాయి ఇవన్నీ ప్రాబ్లమ్స్. ఒకసారి చూసుకుందాము. కరివేపాకు వేసుకుందాము కొంచెం. ఇదంతా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇదంతా వేసుకుందాము. ఇది కూడా కొంచెం ఫ్రై అవుతే అప్పుడు టమాటాలు వేసుకుందాము. మనం సిరిధాన్యాలు ఇన్ని వేసుకుంటున్నాం అనమాట. మనకు ఎంత బలం ఉంటుందో చెప్పు. ఇదంతా మనకు బలం వచ్చేటి అన్నీ. కొద్దిగా ఫ్రై అవ్వని నేను అల్లం వెల్లి అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. మనం కొంచెం రఫ్గా దంచుకుందాము, ఓకేనా?
కొంచెం అల్లం ముక్క వేసుకుందాము. మనం రెండు మూడు ఎల్లిపాయలు వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. రెండు మూడు ఎల్లిపాయలు వేసుకుందాము. ఇవి రెండు దంచేసుకుందాము. ఐదు రకాలు ఉంటాయి కదండి మనకు, సామెలు, అరికెలు, అండుకొర్రలు, ఊదులు, సజ్జలు, మనకు ఇవి కూడా రాగులు, ఇవన్నీ మనకు సిరిధాన్యాలు. ఇది కూడా అన్ని సిరిధాన్యాలకు సంబంధించినవి అనమాట. మనకి ఇలా ఫ్రెష్గా దంచుకుంటే కూడా బాగుంటుంది. మనం ఒకసారి చూసుకుందాము. మనం ఇది వేసుకుందాం ఫస్ట్. మనం టమాటాలు కూడా వేసేసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే అవి మగ్గినాయి కదా, మనం ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ప్లేట్ పెట్టేసుకున్నా, కొద్దిగా సిమ్లో ఉడకని. టమాటా ఉడికినాక మనం ఇందులో వాటర్ అంతా మనం తీసేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నది కదా, మనం నానబెట్టాం కదా, ఇది ఇది మనం వేస్ట్ చేసుకోవద్దు, ఇందులోనే పోసేసుకుందాము. మనకి ఇంకా మన తక్కువ ఉంటే మనం నార్మల్ వాటర్ పోసుకుందాము. మనం ఇందులో పోసుకుందామండి. ఇవన్నీ వంపేసుకుందాం ఇట్లా. ఇందులో సైడ్కి పెట్టేసుకుందాము. ఇవి పోసేసుకుందాం మనము. టమాటా కూడా ఉడికింది. మనం కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము, కొంచెం కలర్ఫుల్గా కూడా కనబడుతుంది. మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము, చాలు. ఇది పింక్ సాల్ట్ అండి, పింక్ సాల్టే వాడతాను. మనం ఇందులో వాటర్ పోసుకున్నాము పోసుకుందాము. ఇందులో కొంచెం తీసుకున్నాం కదా మనం సిరిధాన్యాల నుంచి, ఇందులో పోసేసుకుందాం మొత్తము. మనకు సరిపోతాయండి, వాటర్ మస్తు అవుతాయి మనకు. ఇది మంచిగా మసలని మొత్తం పోసేసుకున్నాము. పెద్దగా పెట్టేసుకుందాము. కొద్దిగా మసలేటప్పుడు చిన్నగా చేసుకుందాము. ఈ సిరిధాన్యం మనం పక్కకు పెట్టేసుకుందాము, ఇందులో పెట్టేసేసుకుందాము. ఎందుకంటే ఉన్నాయన్నమాట, మేము అన్నీ తీసుకున్నాను, కొన్ని విప్పుకున్నాను అనమాట, బాటిల్లో పోసుకున్నాను. ఇది మసులుతుందండి, ఇంకా కొంచెం మంచిగా కొద్దిసేపు మసలండి, మంచిగా వెంటనే వేసుకోవద్దు. మంచిగా ఇది మసులుతో ఇవన్నీ ప్రోటీన్ అంతా వాటర్లో చేరుతుంది కదా, అప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. మనకు upma చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మామూలుగా మనం దబుక్కున వేస్తే బాగుండదు, టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇది కొద్దిసేపు మసలని నేను యూట్యూబ్ నుంచి తెచ్చిన సామాన్లు చూపిస్తానండి.
బియ్యం కూడా పెట్టేసుకున్నామండి. రైస్ ఇక్కడ కూడా రెడీ అయిపోతుంది ఇక, అందుకే ఇక్కడ రైస్ పెట్టేసుకున్నాను. మనం డిమార్ట్లో సామాన్ తెచ్చుకున్నాం కదా, చూపిస్తాను. సెల్ఫ్లో అన్నీ పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇవన్నీ చిన్న బుజ్జి ఆనియన్ కట్ చేసుకున్నది. ఇది సూప్ బౌల్స్ లాగా బాగుంటుంది కదా అని ఒకటి తీసుకున్నా కదా, బాగుంది కదా. ఇందులో ఏదో ఇంకా చూయి చూపించలేదు, చూపిస్తాను. ఈ చాక్లెట్ కూడా ఇది తీసుకున్నామండి. ఇంకా ఇది స్టార్ట్ చేయలేదు, ఇంకా ఇందులో కూడా చాక్లెట్ చూపిస్తాను. ఇక్కడ పెట్టేసుకున్నాను ఇవన్నీ. ఇక్కడ ఇది ఇది కూడా తీసుకొచ్చి చూపించాను కదా డిమార్ట్లో. ఇవన్నీ డిమార్ట్ వీడియోలో ఉంటుంది, ఇదంతా చూడండి. ఇవన్నీ ఇవన్నీ డిమార్ట్కి సంబంధించినవి. ఇవి నేను యూట్యూబ్కే వాడుకుంటానండి. ఇవన్నీ నార్మల్గా వాటిని తీయను, నార్మల్గా తీసేటివి అన్నీ వేరే ఉంటాయి. ఇవన్నీ మొత్తం ఈ గ్లాసెస్ కూడా మొత్తం యూట్యూబ్ కోసమే తీసుకున్నాను. ఇవన్నీ ప్లేట్లు ఇవన్నీ తీసుకున్నానండి. ఇవన్నీ మనకు యూట్యూబ్కే తీసుకున్నాను. ఇవన్నీ అంతే యూట్యూబ్కే వాడతాను. ఇవన్నీ మనకు యూట్యూబ్కి సంబంధించిందేనండి. ఇంకా ఉన్నాయి గ్లాసెస్ కానీ ఇవన్నీ నేను చేస్తలేదు, ఇది ఒకటి సెల్ఫ్ చేస్తున్నాను. ఓకే, మనం చూసుకుందాం. మనము మనం సిమ్లో పెట్టేసుకుందాము పెట్టేసుకుందాము మనం ఇందులో వేసేసుకుందాము. సిరిధాన్యాలు ఇందులో వేసుకుందాము. మనకి ఇట్లా పోస్తే మళ్ళీ అంతా మనకు మంచిగా వచ్చేస్తాయి అన్నట్టు, ఒకటి లేకుండా వచ్చేస్తాయి. ఇట్లా పోస్తున్నాను, కొంచెం పెద్దగా పెట్టేస్తున్నాను. ఇప్పుడు కొంచెం మనం ఉడికే టైంలో చిన్నగా చేసుకుందాము. మనకు ఉడుకుతుంది కదండి, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో ఉడితే పెడితే మంచిగా నార్మల్గా మంచిగా మెల్లగా ఉడికితేనే బాగుంటుంది. మనం ఒకసారి చూసుకుందాము. ఇంకా మనకు ఉడకాలి కదా, ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి, ఇంకా కొంచెం ఉడకని. మన అన్నము అన్నం కూడా అయిందండి. స్టవ్ బంద్ చేసుకుందాము. ఇంకా కొద్దిసేపు ఉడకని వాటర్ అంతా గుంజేసాని చూసుకుందాం ఒకసారి. మనకు వాటర్ మొత్తం తీసేసుకుంది. ఇది చూడండి మంచిగా అయింది, బాగుంది కదా, స్మూత్గా మంచిగా ఉడికింది. ఇగో చూడండి, మనం కిందికి దించేసుకుందాం. స్టవ్ బంద్ చేస్తున్నాను. మనం ఇందులో పెట్టేసుకుందాము. మంచిగా స్మూత్గా ఉడికింది. ఇందులో పెట్టేసుకుందాం. రెడీ అయిపోయిందండి sajjala upma. Sajjala upma సిరిధాన్యాలు అది రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.